ఈరోజు నన్ను చాలామంది విమర్శిస్తారు, నీకేంటయ్యా సిల్వర్ స్పూన్తో పుట్టావు, మీ నాన్న సేవకుడు కాబట్టి నువ్వు సేవకుడు, నోరు మూసుకో, నీకేం తెలుసు, మా నాన్న సేవకుడు కాబట్టి నేను సేవకుడు కాదు ఇక్కడ. No, I'm not doing ministry because my నాన్న సేవ చేశాడు కాబట్టి నేను సేవ చేయలే. నేను ఇన్ఫాక్ట్ సేవ చేయకూడదు అనుకున్నా. ఎందుకంటే మా నాన్న పడే ప్రయాస, బాధ, ఆ పోరాటాలు చూసి ఎన్ని కాదురా బాబు, మనం ఉద్యోగం చేసుకుని డబ్బులు సంపాదిద్దాము, ఆయనకి డబ్బులు ఇద్దాము, మనకు సేవ వద్దు, ఇవన్నీ మనకు అవ్వవు. ఎందుకంటే అప్పటికే కృతజ్ఞత లేని మనుషులు, ద్రోహములు చేసిన మనుషులు, అవసరతల అక్కరలకు మాత్రం వాడుకున్న మనుషులు, ఈయన మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు ఆ స్లముల్లో పడి ఏడుచుకుంటూ వారి కొరకు బతులాడి ఇంటికి వచ్చి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. పక్కన ఆ మనిషి మాట్లాడే మాటలు వింటూ ఉంటాం, కృతజ్ఞత లేదు వాడికి, ఈయనేమో ఆయన వరకు ఏడుచుకుంటా కూర్చుంటున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత నాకు సేవ వద్దురా బాబు, మన తలాంతులకి మన లోకంలో ఘనంగా బ్రతుకుదాం. కానీ దేవుడు అన్నాడు, నన్ను దర్శించాడు దేవుడు. ఎందుకంటే నేను రక్షించబడిన తర్వాత, నేను లోకంలో పనిచేసుకుంటూ ఉన్నాను, కానీ రక్షించబడిన తర్వాత దేవుడే హెచ్చించాడు నన్ను, ఘనంగా ఉన్నత స్థానంలోకి హెచ్చించాడు. కానీ దేవునితో నేను అడిగాను, దేవా, నా యవన కాలంలోనే, నా ఈ చిన్న వయసులోనే నన్ను ఈ లోకంలో ఇంత హెచ్చించో. ఎందుకంటే లోకంలోనే I was real great blessed, అన్ని రంగాల్లో బ్లెస్ అయ్యా. నేను అన్నాను, ప్రభా, కానీ నా జీవితంలో సమాధానం లేదయ్యా, నీ సేవ చేయకపోతే నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఈ గొడవలు చూసినప్పుడు నాకు కాదు, నాకు సేవ చేస్తామంటే వెనకాల ఉంటే టెక్నికల్గా హెల్ప్ చేసేవాడిని. నాన్నగారు టెలివిజన్ ప్రోగ్రామ్ అంతా టెక్నికల్ సపోర్టు అండా చేసి పెట్టి వెనకాల ఉండేవాడిని. కానీ నేను అన్నాను, ప్రభా, ముందుకు వచ్చేంత నేను చేయను, మనుషులతో పరిచర్య అంటే నేను చేయను, నేను వెనకాల ఉండి ఆయన సహాయం చేస్తాను కావాలంటే. దేవుడు నా కలలో దర్శించాడు నన్ను. నాకు నీ ధనం కాదు కావాల్సింది, నాకు నువ్వు కావాలి. నేను అనుకున్నాను ఆ రోజు లేచి అది పిచ్చి కల అనుకున్నా. మరలా దేవుడు దర్శించాడు, మరలా వచ్చింది కల, మరలా అదే మాట, మరలా ఇంకొకసారి 3 సార్లు వచ్చింది. అందరితో చెప్పా, మా నాన్నగారితో చెప్తే దేవుడు ఏం చెప్తున్నాడో అది చేయరా అన్నాడు. నేను దాని తర్వాత నా స్నేహితులతో నా కంపెనీ అంతా మూసేసి అంతా షడం, అందరూ అన్నారు పిచ్చాడు రాయుడు, పిచ్చాడు ఈడు ఇంకా కనబడ్డు ఈ జీవితంలో, ఈడు కొన్న జీవితం ఇంకోటికి ఎవరికన్నా ఉంటేనా, ఈడు పిచ్చాడు అన్నాడు. దేవుడు చెప్పిన రీతికి అన్ని విడిచిపెట్టొచ్చా, అందుకని సేవలోకి వచ్చా. మా నాన్న సేవకుడు కాబట్టి నేను సేవ చేయట్లేదు. ఈరోజు కూడా నేను మా నాన్నగారి చర్చి పేరు పెట్టి నేను ఇంకొక చర్చి నడిపిస్తున్నాను. మా నాన్నగారి చర్చ్ కల్వరి చర్చ్. దేవుడు నన్ను నడిపించి, నన్ను ప్రారంభించి, నాకు ఇచ్చిన విజన్, నాకు ఇచ్చిన పేరు the lord's church. కుటుంబంగా మేము ఒకటే, ఎసెన్స్ మేము ఒకటే, బీజం మేము ఒకటే. నాకు ఏదైతే నేర్పించబడిందో, నేను ఏ పునాదులు అయితే పెరిగానో దాంట్లోనే ఉన్నా. కానీ ఇదే వారసత్వంగా పోయేది కాదు. భారము దేవుడు పెట్టి దేవుడు నిలబెట్టింది.